ఒకప్పుడు పచ్చని పొలాలతో, వంపుశీలంగా వదిలేసిన గడ్డి తిండితో, ఎండల్లో మెరిసే నదితో నిండిన ఓ గ్రామం ఉండేది. ఆ గ్రామంలోని ఒక చిన్న రైతు కుటుంబంలో ఓ గుర్రం ఉండేది. పేరు వెంకట. వెంకట శరీరం పెద్దది కాదు. అది గంగాముత్యలా తెల్లగా మెరిసేది. కాని బలంగా కనిపించేది కాదు. అందుకే ఇతర గుర్రాలు దాన్ని తక్కువగా చూసేవి. వెంకట చాలా మంచివాడు. అన్నీ ఆచితూచి చేసేవాడు. కాని అతనికి ఒక కల ఉండేది. ఓ రోజు పెద్ద రేసులో పాల్గొని గెలవాలనే కల. గ్రామాల్లోని ప్రతి సంవత్సరం జరిగే గుర్రాల వేడి రేసులో పాల్గొనాలంటే చాలా ట్రైనింగ్ అవసరం. పక్క గ్రామాల్నుండి భారీ గుర్రాలు వచ్చేవి. వాటి యజమానులు పెద్దలైనవారు. రోజూ వాటికి ప్రత్యేక భోజనం, వ్యాయామం, ట్రైనింగ్ ఇచ్చేవారు. కాని వెంకటకు అలాంటి అదృష్టం లేదు. అతని యజమాని చిన్న కిశోర్ అనే బాలుడు. వయసు పదకొండు. అతని కుటుంబం పెద్దగా సంపన్నం కాదు. కాని కిశోర్కు వెంకటమీద ఎంతో ప్రేమ ఉండేది. ప్రతి ఉదయం కిశోర్ వెంకటను నెమ్మదిగా బ్రష్ చేసి, చిన్న రేపటిపాటు గడ్డిపైన వాకింగ్ చేయించి, వెన్నులో నెమ్మదిగా తడిపి ప్రేమతో మాట్లాడేవాడు. ఓ వెంకటా, మనిద్దరం ఈసారి రేసులో గెలవాలి అని చెప్పేవాడు. వేరే గుర్రాలు పొడవాటి కాళ్లు, త్రెమన్ ట్రైనింగ్తో వేగంగా పరిగెత్తేవి. వెంకట మాత్రం మొదట్లో నెమ్మదిగా పరిగెత్తే, కాని వన్ పేస్ని నిలబెట్టడం వచ్చేది. అదే అతని బలం. రేస్ రోజు వచ్చింది. పెద్ద గుమ్మడిపల్లె రేసింగ్ మైదానం రంగురంగుల కాగితాలతో అలంకరించారు. ప్రేక్షకులతో కిక్కిరిసిపోయింది. బిగ్ రేస్ కోసం గుర్రాలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చాయి. బుల్లెట్, గాడ్ స్పీడ్, టాండవ్, బ్లాక్ షాడో వీటన్నిటికంటే చివరగా వచ్చింది వెంకట్ చిన్న కిషోర్ దానిపై సూటిగా కూర్చున్నాడు. రేస్ మొదలైంది. మొదట వెంకట్ వెనుకబడిపోయాడు. ప్రేక్షకులు నవ్వారు కూడా, ఇతడికి ఈ స్థాయిలో రేసా అని. కాని కిషోర్ చెవిలో మెల్లగా అన్నాడు, నీవు నమ్ము, నీవు నీ వేగం చూపు. మధ్య దశలో కొన్ని గుర్రాలు అలసిపోయాయి, కొన్ని కాళ్లు జారాయి, కొన్ని ఉత్సాహంతో ముందుకు దూకాయి. కాని వెంకట తన నియంత్రిత వేగంతో శ్వాస పట్టుమీద నిలబడుతూ ఒక్కొక్కరిని మించి పరిగెత్తటం ప్రారంభించాడు. చివరి మలుపులో ఓ మిరాకిల్, వెంకట్ స్ఫూర్తితో గాలికంటే వేగంగా పరిగెత్తాడు. ఫినిషింగ్ లైన్ దాటి వెళ్లేటప్పుడు ఆయన తాళాలు గాలిలో తలతల మెరిశాయి. ప్రజలు లేచి నిలబడ్డారు. చప్పట్లు, అరుపులు, వెంకటా, వెంకటా! జడ్జీలు అధికారికంగా ప్రకటించారు, ఈ రేసులో విజేత్ కిషోర్ గుర్రము వెంకట. ఆ రోజు వెంకట విన్నాడు ఆ ప్రేమ. తాను చిన్నవాడైనా నమ్మకంతో పట్టుదలతో ముందుకు వెళ్ళొచ్చని తెలిసింది. కిషోర్ తన మిత్రుల వెంట నిలబడి, గుర్రానికి గౌరవమిచ్చే రోజులివి, ఏ శరీరమైనా గెలవవచ్చు, మనసు ఉండాలి అన్నాడు.